నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ అధికార ప్రతినిధి, తెలంగాణ రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ kalwa sujatha Gupta గారు ఉన్నారు. నమస్తే.
నమస్తే నందు, how are you?
బాగున్నారా మేడం?
మమ్మల్ని అందరినీ మర్చిపోయినట్టున్నారు అధికారంలోకి వచ్చినాక.
లేదు లేదు, మేము ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేము. సో మీరు అధికార పక్షంలో ఉన్నారు, మీడియా ప్రతిపక్ష పాత్ర ఎప్పటికీ పోషిస్తుంది. సో నా ప్రశ్నలు ఏంటంటే, భగవద్గీతలో శ్రీకృష్ణుడు బోధించిన యుద్ధతంత్రాన్నే నేను బోధిస్తున్నా అని చెప్పేసి సాక్షాత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఏంటా యుద్ధ యుద్ధనీతి, ఏం బోధిస్తున్నారు, హైదరాబాద్ని ఏం చేయాలనుకుంటున్నారు, హైదరాబాదా హైదరాబాదా, ఈ హైడ్రా ఏంటి, కొత్తగా తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయదలుచుకుందంటే ఏం చెప్తారు మేడం?
ముందుగా ధర్మాన్ని ధర్మం గురించి మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వింటే నాకు కూడా చాలా ఆనందమైంది. ఎందుకంటే కౌరవులు పాండవులు యుద్ధం చేసినప్పుడు విషయం చెప్పి న్యాయం కోసం ధర్మం కోసం చేసినటువంటి పోరాటంలో తన మన అనే భేదం లేకుండా ధర్మ రక్షణ కోసం చేసినటువంటి పోరాటం గురించి రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు. అదే పోరాటం ఈరోజు తన మన అనే విభేదాలు లేకుండా హైదరాబాద్ కాదు హైడ్రా అంతే. హైడ్రా అనేది ఈరోజు కొత్తగా భారతదేశంలో ఎక్కడా లేనటువంటిది కొత్తగా మరి ఇక్కడ తెలంగాణకు పరిచయం చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా చెప్పాలంటే మనం ఎన్నో ఏళ్ల నుంచి కొట్లాడుతున్నాం నందు, మనకు తెలుసు. గత మున్సిపల్ ఎన్నికల్లో హైదరాబాద్లో జరిగినటువంటి విషాద ఘటనలు గుర్తు చేసుకుంటే వర్షం వచ్చినప్పుడు డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకుండా డ్రైనేజ్లో కొట్టుకొని పోయినటువంటి పిల్లల్ని చూసి, చనిపోయినటువంటి పిల్లల్ని చూసినాం. నీళ్లు ఎక్కడికి పోవాలనో, ప్రవహించిన నీళ్లు, వర్ష వర్షం నీళ్ళు ఎక్కడికి పోవాలనో తెలియలేనటువంటి పరిస్థితిలో వేలాది కాలనీలు నీళ్ళల్లో మునిగినటువంటి చరిత్ర మనం చూసినాం అన్ని. ఇందులో ముఖ్యంగా బలయ్యేది ఎవరు? సామాన్య మధ్యతరగతి చిన్న పేద ఇంటి గుడిసెలు ఉన్నవాళ్ళు, చిన్నవాళ్ళు, ఆ వాళ్ళ వాళ్ళకే ఎక్కువగా ఇబ్బందులు కలిగినాయి. ఎందుకంటే బిల్డింగ్లు ఉన్న కాడ కింద సెల్లార్ ఉంటుంది, పైన ఇల్లు ఉంటాయి. అఫ్ కోర్స్ జనరల్గా అదే ఉంటుంది అపార్ట్మెంట్ లెవెల్లోకి వస్తే. మరి మధ్యతరగతి చిన్న పేద వాళ్ళ ఇండ్లన్నీ కూలిపోతుంటే దీనికి కారణం ఎవరు, ఎందుకు అనేది ఒకసారి ఆలోచిస్తే వందలాది చెరువులు, వేలాది చెరువుల్ని కబ్జాలు పెట్టినటువంటి వీళ్ళు వాళ్ళని చెప్పను, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ మీరు అనుకోవచ్చు. మళ్ళీ గతంలో కాంగ్రెస్ కూడా అనుమతులు ఇచ్చింది, కాంగ్రెస్ కూడా కామ్గా కూర్చుంది, ఆ రోజు అధికారులు కూడా కామ్గా కూర్చున్నారు. అప్పుడు లేనటువంటి ఇది ఈరోజు ఎందుకు అంటే రాను రాను మన హైదరాబాద్ మహానగరం విస్తరిస్తుంది. అసలు చెరువులే లేకపోతే ఎన్నో రకాల ఇబ్బందులు, నీటి నీటి ఎద్దడి, రెండవది మరి వర్షం నీరు ఎక్కడ పోవాలనో తెలియదు. రానున్న కాలంలో నీళ్లు లేకపోతే ఇంత పెద్ద మహానగరంలో రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల జనాభాలో కోటి మందికి పైగా హైదరాబాద్లో నివాసం ఉంటారు. ఇంకా యాభై కిలోమీటర్లు విస్తరించి మున్సిపల్ లిమిట్లోకి కలవబోతుంది. అప్పుడు ఇంకొక అర కోటి హైదరాబాద్ మహానగరం చుట్టుపక్కల ప్రాంతాలు కలువనున్నాయి. వీళ్ళకందరికీ నీటి సరఫరా ఎక్కడి నుంచి వస్తుంది? నిల్వ నీరు ఎక్కడ ఉంటుంది? కొత్తగా కాలువలు తవ్వుకుందామా? ఉన్న కాలువల్ని పూర్తి చేసినటువంటి వీళ్ళకి మరి దానికి క్వశ్చన్ మార్కుగా ఎన్నో ఏళ్ల నుంచి మనం అడుగుతున్నటువంటి ప్రశ్న, కబ్జా పెట్టిన నాలాలు, కబ్జా పెట్టినటువంటి చెరువుల్ని ఏ అధికార పార్టీలోకి వచ్చినా కూడా ఎవ్వరు కూడా స్పందించట్లేదు, దీని మీద యాక్షన్ తీసుకోవట్లేదు, కూల్చట్లేదు. అనధికారికంగా కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ అన్నిటి మీద ఎవ్వరు కూడా మాట్లాడట్లేదు అని గతంలో మనమే డిబేట్లు చేసినాం, ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ ఒక నిబద్ధతతో కూడుకొని రాష్ట్రం బాగుండాలి, అందరు సహకరించండి, సామాన్య ప్రజలే కాకుండా అన్ని పొలిటికల్ పార్టీలు కూడా సహకరించండి అని చెప్పినప్పుడు దాని మీద వ్యంగ్యంగా మాట్లాడి మీ అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు ఇది వర్తించదా అంటే అఫ్ కోర్స్ అందరికీ వర్తిస్తుంది, ప్రతి ఒక్కళ్ళకు వర్తిస్తుంది.
ఓకే, ఇప్పుడు భగవద్గీత Okay okay.